మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు యేసు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ ఉన్నాను. ఈరోజు సిలువలో పలికిన 5వ మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనాన్ని మనం చదువుదాం. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనం ఎరుగునట్లు నేను దప్పిగొనుచున్నాను అనెను. ప్రియమైన వారు, ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఆయన సమాప్తము అనే మాట లేదా దప్పిగొనుచున్నాను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి 69వ కీర్తన 21వ వచనాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. 69వ కీర్తన 21వ వచనాన్ని మనం చదువుదాం. కీర్తనల గ్రంథము 69వ కీర్తన 21వ వచనాన్ని మనం గమనించినట్లయితే అక్కడ వారు చేదును నాకు ఆహారము పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకాను త్రాగనిచ్చిరి. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఈ మాట దావీదు తన జీవితంలో తన కష్ట సమయంలో రాసుకున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. సో అలాంటి పరిస్థితే యేసు కూడా ఎదురైనట్లు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ వ్యక్తిత్వాన్ని సూచిస్తుంది, రెండు బాధను సూచిస్తుంది. వ్యక్తిత్వం ఏమిటి అని అంటే ఏంటి యేసు వ్యక్తిత్వాన్ని ఏమని చెప్తున్నారంటే ఆయన అబద్ధికుడని, పిచ్చివాడని, ఆయన ప్రభువని, ఇలాగ రకరకాలుగా ఆయనను గురించి మాట్లాడుతూ ఉన్నారు. యోహాను సువార్త మొదటి అధ్యాయము 14వ వచనం మనం చదివినట్లయితే ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించును అని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ దేవుని యొక్క వ్యక్తిత్వం ఏమిటి అని అంటే ఈ భూమి మీదకి రావాల్సి వచ్చినప్పుడు గబ్రియేలు వెళ్తానని చెప్పాడట. గబ్రియేలు భూమి మీదకి వచ్చి మనుషులతో అడిగినప్పుడు మనుషులు అన్నారట, చాలా మంచిది, నీకు ఆకలేస్తుందా అని అంటే నేను పరలోకంలో ఉంటాను కదా, నాకు ఆకలి అంటే ఏంటో తెలియదు అన్నాడట. తర్వాత నీకు దాహం వేస్తుందా అని అంటే నాకు దాహం అంటే ఏంటో కూడా తెలియదు. తర్వాత నీకు నిద్ర వస్తుందా అని అంటే అక్కడ నిద్ర ఉండదు కదా, అక్కడ రాత్రి పగలలేదు, నిద్ర ఎలా ఉంటుంది. కాబట్టి ఇలాగా ఆ విషయాల్లో మనం చూస్తున్నట్లయితే ఏ విషయాన్ని కూడా గాబ్రియేలు అక్కడ దేవునితో లేదంటే మనుషులతో సరైన సంబంధాన్ని కలిగి ఉండడానికి అవకాశం లేదు. దప్పిక పరిపూర్ణమైన మానవునిగా దేవుణ్ణి సూచిస్తుంది. అందుకే ఎందుకు ఆయన పరిపూర్ణమైన మానవుడు అంటే తిమోతికి రాసిన మొదటి పత్రిక 2:5 ఉంటుంది, దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసును నరుడు అని దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, దేవుడు కూడా ఈ భూమి మీదకి వచ్చినప్పుడు మనుషులు అడిగారు, ప్రభువా నీకు ఆకలి అంటే ఏంటో తెలుసా, నువ్వు మాకు మధ్యవర్తిగా ఉండాలి అంటే దేవునికి నరులకి సంబంధాన్ని కలిగి ఉండాలి. అందుకే ఈయన పరిపూర్ణ మానవుడు. రెండవదిగా మనం చూస్తున్నట్లయితే ఈయన పరిపూర్ణంగా దేవుడు అని మనం గమనించవచ్చు.
దేవుని వాక్యంలో మనం చూసినట్లుగా ప్రభు ఆకలి కొన్నాడు అని అంటే మీరైతే వండి ఉడికి దాకా ఆగుతారు. కానీ ప్రభు అట పచ్చి ఆకులు కలిగిన ఆ అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి చూసారట. అంటే ఆ పచ్చివైనా తినడానికి ప్రభు ఇష్టపడ్డారు. అప్పుడు అన్నారట, ఆకలి మీకెక్కువ నాకెక్కువ అన్నారట. మీరు ఏం నిద్రపోతారు? చిన్న కరెంటు పోతే నిద్రపోరు, శబ్దం వస్తే నిద్రపోరు. ఆ భయంకరమైన తుఫానుల దోణిలో నేను నిద్రపోయాను అని ప్రభు చెప్పారట. మీరేం ఏడుస్తారో, మీదంతా దొంగ ఏడుపు. నా స్నేహితుడు చనిపోయిన తర్వాత 4 రోజులకు నేను వచ్చినప్పుడు ఆయన దోసెడు కన్నీరు కార్చినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు మనుషులు కలిగే ఆకలి, నిద్ర, దుఃఖము ఇవన్నీ ప్రభునకు ఉన్నాయి కనుక ఆయన ఎవరు అని అంటే మనందరికీ సరిపోయిన వాడుగా మనం దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. గెత్సెమనే తోటలో మనం ప్రార్థిస్తున్నప్పుడు ఆయన చెమటట నేలన పడు రక్త బిందువుల వలె ఆయన అని మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన వారు, అక్కడ మనం చూస్తున్నట్లయితే ఆ ప్రార్థనలో నిద్రపోతున్నారట. నీ జీవితంలో దేవుడు ఏదైనా ముగించాలి, సమాప్తం చేయాలి అని అంటే సహకారం చాలా అవసరం. ఆ శిష్యులు మనం గమనించినట్లయితే అక్కడ ప్రార్థనా సమయంలో శిష్యులైన వారు ఏం చేస్తారంటే నిద్రపోతున్నారు. అంటే ప్రార్థనలో శిష్యులు నిద్రపోతున్నారంటే సహకారము దేవునికి లేదు. మూడోదిగా మనం చూస్తున్నట్లయితే నమ్మక ద్రోహి ముద్దు పెట్టినట్టుగా పెట్టి ప్రభువుని అమ్మి వేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని వాక్యాల్లో మనం గమనించినట్లయితే మార్కు సువార్త 14వ అధ్యాయము, మార్కు సువార్త 14వ అధ్యాయము 55, 56 వచనాలు ఒకసారి మనం గమనిందాం. ప్రధాన యాజకులను మహాసభ వారందరిని యేసును చంపవలెనని ఆయన మీద సాక్ష్యం వెతికిరి కానీ ఏమీ దొరకలేదు. అనేకులు ఆయన మీద అబద్ధ సాక్ష్యం పలికినను వారి సాక్ష్యములు ఒకదానికొకటి సరిపడలేదు అని మనం చూస్తూ ఉన్నాం. అలాగే మనం మార్కు సువార్త 17వ అధ్యాయము, మత్తయి సువార్త 27వ అధ్యాయము, మత్తయి సువార్త 27వ అధ్యాయము 30 వచనాన్ని మనం ఒకసారి చదువుదాం. 27వ అధ్యాయం 30వ వచనం చదివినట్లయితే, ఆయన మీద ఉమ్మి వేసి ఆ రెల్లును తీసుకుని ఆయన మీద తల మీద కొట్టిరి. ఇలాగ అనేక రీతులుగా ఆ గబ్బత అనే చోటు కాడ దేవునిని మానసిక శోభ, దెబ్బలు, మరి ఇన్ని కొట్టడం వలన ప్రభువుకి దాహం అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఇన్ని రకాల శ్రమలు, ఇన్ని రకాల ఇబ్బందులు, ఎంత కష్టము, ఎంత ఒత్తిడి ప్రభు మీద తీసుకొచ్చారు కనుక ఆయన అంటున్నారు, నేను దప్పిగొనుచున్నాను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఇంత దప్పిక ప్రభు కలిగిందని అంటే ఆ గబ్బత్త దగ్గర అనేక శ్రమలు, శరీరం మీద దెబ్బలు కొట్టారు, అవి అన్నింటి మీద ఆయన దేహం అంతా ఆరిపోయింది కాబట్టి ఆయన దాహం దాహం అని అంటున్నారు. అయితే ఈ దాహం ఎప్పుడు తీరుతుంది అని అంటే నశించు పాపి రక్షణ పొందినప్పుడు దేవునికి దాహం తీరుతుంది. రెండవదిగా మనం చూసినట్లయితే సహవాసము కోల్పోయిన సహవాసాన్ని మనం శిష్యులైన వారు లేదంటే దేవుని బిడ్డలైన వారు దేవునితో నిత్యము సహవాసంలో ఉన్నప్పుడు ఆయన దాహం తీరుతుంది. మూడోదిగా మనం చూస్తున్నట్లయితే తండ్రి సహవాసము దూరమైపోతే మనం దేవునికి తండ్రి మన సహవాసము దూరం అవ్వకూడదు. ఎప్పుడైతే మనం దూరం అయిపోతామో దేవునికి దాహం ఎక్కువైపోతుందట. ఎప్పుడు దేవుని దాహం తీరుతుందంటే నశించు పాపి రక్షణ పొందినప్పుడు, దేవునితో మనం అందరం కలిసి ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో మనం బ్రతికినప్పుడు దేవునికి ఆ దాహం తీరుతుంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ రోజుల్లో మనుషులకి ఏమిటి దాహం అని అంటే పేరు, ప్రఖ్యాతలు, డబ్బు, కోరికలు, ఇలాగ రకరకాల దాహాలు దేవుని సన్నిధిలో మనుషులైన వారు చూస్తున్నాం. ప్రభు ఏంటి ఆ దప్పికనంటే నశించిపోతున్న నీకు, నాశనం అయిపోతున్న నీ కొరకు ఆయనే ఆ దప్పికొంటున్నారట. ఆయన ప్రార్థిస్తున్నారు, ఆయన చెమట రక్త బిందువుల వలె మారిపోయింది. కానీ శిష్యులు ప్రార్థించట్లేదు, సహకారం లేదు, నమ్మక ద్రోహాన్ని కలిగి ఉన్నారు. కాబట్టి మనం ఎప్పుడైతే మన యొక్క జీవితాన్ని విడిచిపెట్టి ప్రభువుకి ఇష్టంగా మనం ఎప్పుడైతే బ్రతుకుతామో అప్పుడు దేవుని యొక్క దాహాన్ని తీరుస్తాము. లేదనంటే ఆయన ఇంకా మరలా మన కొరకు దప్పిగా ఉంటారట. కాబట్టి దేవుని యొక్క దాహాన్ని, ఆయన దప్పికను తీర్చే స్థితి ప్రభు మీకు దయచేయను గాక. ఆమేన్.